సంతకం పెట్టడం కుదరదు. ఏంట్రా నీ ధైర్యం? ఏదన్నా తేడా వస్తే ఆఫీస్లోనే వేసేయడానికి మా వాళ్ళు కింద వెయిటింగ్. ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు పైకి రాకుండా ఎక్కడికి వెళ్తారులే. కాకపోతే ఒక 2 నిమిషాలు వీళ్ళందరితో మాట్లాడాలి. ఇటువంటి గవర్నమెంట్ ఆఫీసులో గొప్పతనం ఏంటో తెలుసా? మనకు 60 వచ్చేంత వరకు మన కుటుంబ సభ్యుల కంటే కూడా తోటి ఉద్యోగులతో ఎక్కువ జీవితం గడుపుతాం. ఇదో కుటుంబం కోటేశ్వరరావు గారు. అలాంటి కుటుంబంలో ఎవరికన్నా కష్టం వస్తే ప్రాణం అడ్డేసి మరీ నిలబడతాం. కానీ అలాంటి కుటుంబమే అడ్డుగా అడ్డంగా నిలబడితే తప్పు రాధాకృష్ణ గారు. సచిన్ ఫ్యానా? నాకు బాగా గుర్తు, టీం కష్టాల్లో ఉన్నప్పుడు సచిన్ ఉంటే చాలు టీంని గెలిపిస్తాడు అంటారు. Don't worry, మీకు ఒక సచిన్ ఉన్నాడు. అతన్ని కొంచెం సపోర్ట్ ఇచ్చి అతని పని అతన్ని చేసుకొనివ్వండి. మిమ్మల్ని టీం ఇండియా లాగా ఎప్పుడు గెలిపిస్తూనే ఉంటాడు. 1-2 సంవత్సరాల్లో రిటైర్ అయ్యేటట్టున్నారు. మీ పిల్లలకు వాళ్ళ పిల్లలకు సరిపడా సంపాదించుంటారు. మీ పిల్లలు మంచోళ్ళు అనుకోండి సార్, మీరిచ్చే డబ్బు మీద పెద్దగా ఆశ చూపించరు. అదే మీ పిల్లలు చెడ్డోళ్ళైతే మీరిచ్చే డబ్బు ఎక్కువ కాలం మిగిల్చరు.